మనిషి జీవితంలో అతి ముఖ్యమైనవి వృక్షాలే అని MAHABUBNAGAR ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మంగళవారం MAHABUBNAGAR గ్రామీణ మండలంలోని మన్యంకొండ శ్రీ అలివేలు మంగమ్మ దేవాలయ ఆవరణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవ కార్యక్రమాన్ని అటవీశాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై జడ్పీ చైర్మన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ విజేంద్ర బోయిలతో కలిసి చెట్లు నాటి వన మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ MAHABUBNAGAR జిల్లాకు యాభై ఎనిమిది లక్షల టార్గెట్ నిర్ణయించారని, గతంలో మాదిరిగా రికార్డుల కోసం కాకుండా ప్రతి చెట్టును బతికించేందుకు ప్రతి ఒక్కరిపైన బాధ్యత ఉందని, అందుకే సామాజిక కార్యకర్తలను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేయడం జరిగిందన్నారు.
చీమలనింది పోయి ఫస్ట్.
మట్టి ఉందా కొద్దిగా ఎరువు కూడా
ఎరువు ఇది ఎరువు కలిపింది సార్, మట్టి వేరే ఉంది.
చెప్తాను జర జర వెనకకు బండి. Madam madam madam
madam madam
వెనకకు వెనకకు వస్తే అందరు గ్రూప్. చిన్న బేబీ జరగమ్మ,
madam madam కొంచెం పైన
జరగమ్మ.
కొంచెం.
అవును, జెడ్పీటీసీ గారు వచ్చిండ్రా? ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
అందుకే మేడం
కానీ నువ్వు హెల్ప్ చేయాలి, అట్లా వదిలేస్తే ఎట్లా?
Sir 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 D F O sir ఇక్కడ చూడండి జరా.
మేడం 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 ఒకసారి చూడండి మేడం.
కొంచెం చిన్న ఎత్తి చెట్టు అంతా తడుపుదాం.
చాలు చాలు.
అడిషనల్ కలెక్టర్ గారు పెట్టండి.
దూరం ఉండండి, అట్లా ఉండండి. తర్వాత ఒక్కడు వచ్చింది జరా అందుకు పెట్టండి అమ్మా. ఏంటి
నువ్వు జరగా, నువ్వు జరుగు, నువ్వు జరుగు, జరుగు.
నువ్వు జరగ, నువ్వు జరగనా, జరగనా.
పోయి మెల్లగా ఎందుకు పోయి.
అట్లా పోసుకుంటావు అంటే పోసినట్ల బస్.
అది కూడా తీసుకోమా, ఇంకోటి కూడా తీసుకోండి.
గట్లా అది రౌండ్ ఎలామా కవర్ మీద
అనిల్ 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 అనిల్
గట్లా పోయి.
అన్న పారది పారది పారది. ఓకే
ఏ ఓకే అయింది.
కిరణ్ గ్రూప్ ఫోటో ఉండండి అమ్మా టీచర్స్.
కూర్చోండి కింద ఒక్కసారి. అట్లా పోయండి ఒకసారి.
ఈరోజు వన మహోత్సవం జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, డిఎఫ్ఓ గారి సారథ్యంలో చాలా పెద్ద ఎత్తున MAHABUBNAGAR జిల్లాలో జరుగుతూ ఉంది. మా జిల్లాకి ఇచ్చిన టార్గెట్ దాదాపు యాభై మూడు లక్షల చెట్లు. ఖచ్చితంగా గతంలో లాగా కాకుండా పెట్టిన ప్రతి మొక్కను సంరక్షించుకునే బాధ్యత ప్రజాప్రతినిధులుగా మేము, అలాగే అధికారులుగా జిల్లా యంత్రాంగం మొత్తం కూడా చాలా చిత్తశుద్ధితోటి ఆ మొక్కలను కాపాడుకుంటాం. దీంట్లో పెద్ద ఎత్తున స్కూల్ పిల్లలను కూడా ఇన్వాల్వ్ చేస్తూ, సామాజిక కార్యకర్తలను ఇన్వాల్వ్ చేస్తూ పర్యావరణాన్ని రక్షించుకోవాలన్న మంచి ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఇందులో భాగస్వామ్యం చేయాలని చెప్పి మా ప్రభుత్వ సంకల్పం. అందులో భాగంగానే ఖచ్చితంగా మన మహబూబ్నగర్ జిల్లాను మొత్తం తెలంగాణలోనే అటవీ సంపద విషయంలో ఉన్నతంగా తీర్చిదిద్దాలని చెప్పి మా అందరి సంకల్పం ఉంది. కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు కూడా ఈ ప్రోగ్రాంను చాలా సీరియస్గా తీసుకొని మానిటరింగ్ చేయడానికి కూడా ఒక అధికార వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పి అనుకుంటున్నారు. ఆ అధికార వ్యవస్థకు మా తరఫున పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ మా చైర్మన్ గారు కూడా ఉన్నారు. వారు కూడా మొత్తం జెడ్పీ యంత్రాంగాన్ని అన్నింటినీ కూడా మొక్కల సంరక్షణ కోసం విధి విధానాలు ఎట్లా రూప రూపకల్పన చేయాలని చెప్పి వారు కూడా ఆలోచన చేస్తారు. ఒక్కటి మాత్రం మేము చెప్పదలుచుకున్నాం, ఈ సంవత్సరం నుంచి తూతూ మంత్రంగా రికార్డుల కోసం చెట్లు నాటే కార్యక్రమం ఉండదు. ఖచ్చితంగా నాటిన ప్రతి చెట్టు కూడా పెరిగి పెద్దదై ఈ ప్రాంతం వాసులకు నీడనీయాల. ఇక్కడ వర్షాలు వచ్చేటట్టుగా చెట్లు పెద్దగైతే ఖచ్చితంగా ఇక్కడ రైతులకు కూడా మేలు జరుగుతుంది. ఇక్కడ చుట్టుముట్టున్న గ్రామాల రైతాంగానికి కూడా నేను చెప్తా ఉన్నా, చెట్టును కాపాడుకోవడం అనేది ప్రతి రైతు తప్పనిసరిగా చేసుకోవాల్సిన పని. ఎందుకంటే ఆ చెట్లు ఉంటేనే వర్షాలు వస్తాయి, వర్షాలు వస్తేనే బోర్లు రీఛార్జ్ అవుతాయి. కాబట్టి ఇదంతా ఒక సైకిల్. ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లల కాడ నుంచి ఆరేండ్ల పసిపిల్లల కాడ నుంచి అరవై ఏండ్ల వృద్ధుల దాకా అందరూ కూడా పర్యావరణ రక్షణ కోసం, అడవులను పెంచుకోవడం కోసం, చెట్లను సంరక్షించుకోవడం కోసం తలా ఒక చెయ్యేస్తేనే మన పాలమూరు హరిత పాలమూరుగా ఒక నందనవనంగా మారుతుంది. దానికి మీడియా కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ వన మహోత్సవం జరుగుతున్న సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం.